విజ్ఞానగిరి క్షేత్ర శ్రీ సుబ్రహ్మణ్యం స్వామిని దర్శనం చేసుకున్న కోలా ఆనంద్. విజ్ఞానగిరి స్వామివారి ఆశీస్సులు ప్రజలకు ప్రసాదించాలని మొక్కుకున్న కోలా ఆనంద్. ఆడికృతిక సందర్భంగా భక్తులకు అల్పాహారం పంపిణీలో కోలా ఆనంద్. ఆడికృతిక బ్రహ్మోత్సవాల సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ పట్టణంలో గల విజ్ఞానగిరి క్షేత్రం నందు వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి బీజేపీ నేతలతో కలిసి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన కుమారస్వామి తిప్పపైన వెలిసిన విజ్ఞానగిరి సుబ్రహ్మణ్యం స్వామివారికి ఆషాఢ మాసంలో వచ్చే కృతికా నక్షత్రం రోజున పురస్కరించుకొని అడికృతిక బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా అంగరంగ వైభవంగా విజ్ఞానగిరిపై జరుగుతాయని తెలిపారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా మొక్కులు తీర్చుకునేందుకు వేలాది మంది రావడం జరుగుతుందని తెలిపారు. వారికి మెరుగైన సేవలు అందిస్తున్న దేవస్థానం సిబ్బందిని అభినందనీయం. శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు స్వామివారి ఆశీస్సులను మెండుగా ప్రసాదించాలని మొక్కుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర secretary, assembly party convener Kola Anand, జిల్లా secretary, assembly co convener Melagaram Subrahmanyam Reddy తదితరులు పాల్గొన్నారు.
భక్తులు దర్శనానికి వెళ్ళేటప్పుడు మీ విలువైన ఆభరణాలు, పర్సులు, మనీ పర్సులు, హ్యాండ్ బ్యాగ్లు జాగ్రత్తగా ఉంచుకోవడం. దొంగలు, జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. భక్తులు మీ విలువైన కానుకలు, మొక్కుబడులు, ముడుపులు ఉండిలో మాత్రమే వేయవలెను. అట్లేసిన కానుకలు మాత్రమే.
కార్తికేయ కుమారస్వామి గారి యొక్క ఆడి కృతిక మహోత్సవం జరుగుతూ ఉంది. ఈ ఆడి మాసంలో వచ్చేటువంటి కృతిక కుమారస్వామి వారికి సుబ్రహ్మణ్య స్వామి చాలా పవిత్రమైనటువంటి కృతిక ఇది. అందువల్ల సంవత్సరంలో ఒకరోజు ఆడి కృతికి ప్రజలందరూ కూడా మొక్కులతో కావిడి సమర్పించుకొని శ్రీకాళహస్తి పట్టణంలో కుమారస్వామి తిప్ప మీద వెలుసున్నటువంటి కుమారస్వామి గారి యొక్క దర్శన భాగ్యం కలగడం చాలా సంతోషం. అదే రకంగా వేలాది మంది భక్తులు ఈరోజు ఉదయం నుంచే పెద్ద ఎత్తున, నిన్న సాయంత్రం నుంచే భరణి నుంచే పోటెత్తడం చాలా సంతోషం. ఈసారి టెంపుల్ కూడా రెనోవేషన్ జరుగుతూ ఉంది. ఆలయం కూడా మరి కుమారస్వామి తిప్ప కూడా మరి ఉన్నటువంటి ప్లాట్ఫామ్ పెద్దది చేస్తూ, అంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉంది కాబట్టి, అదే రకంగా కింద వినాయక స్వామి గారి యొక్క ఆలయాన్ని కూడా ఇంకా నిర్మించలేదు, నిర్మిస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఈవో గారు మూర్తి గారు కూడా కనిపించారు, వారికి కూడా తెలియజేయడం జరిగింది. వినాయక స్వామి కుంభాభిషేకం పెట్టుకొని, అంటే ఆలయం ఇంకా నిర్మాణం జరగలేదు. ఏదైనా కానీ మన శ్రీకాళహస్తి పట్టణం అన్ని దేవతలకి దేవతామూర్తులకి నిలయం. ఎందుకంటే అదేవిధంగా దుర్గమ్మ కావచ్చు, మరి కుమారస్వామి వారు కావచ్చు, ధర్మరాజు స్వామి కావచ్చు, ఇంకా ఉన్నటువంటి ఏడు గంగమ్మల జాతర కావచ్చు, అదేవిధంగా పవిత్ర శ్రీకాళహస్తి తల్లి జ్ఞానప్రసూనమ్మ సమేత వారి యొక్క బ్రహ్మోత్సవాలు కావచ్చు, అదే అదే అదేవిధంగా భక్త కన్నప్ప స్వామి వారు కావచ్చు, అన్నీ ఏది ఒక్కటి జరిగినా కూడా వరదరాజ స్వామి బ్రహ్మోత్సవాలు, మరి అదేవిధంగా అన్ని రకాలుగా అన్ని అందరూ కూడా అన్ని దేవతలు కూడా కాళహస్తిలో కొలువై ఉన్నారు. కాబట్టి ఈరోజు కుమారస్వామి ఆడికృతిక మహోత్సవం జరుగుతూ ఉంది. అదేవిధంగా కింద కూడా మరి మా యొక్క యువత భారతీయ జనతా పార్టీ యువమోర్చా వారి ఆధ్వర్యం హరీష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులకి అందరూ కూడా మరి అల్పాహార విందును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది కింద అల్పాహారం కూడా ప్రతి వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా వందలాది మంది కూడా అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తారు.